చీఫ్ సెక్రటరీ గారు ఇచ్చిండ్రు అనే పేరు మీద ఆమె ఇచ్చింది. వీళ్ళు ఇప్పుడు ఎంఆర్ఎఫ్ వాడు దాన్ని అందరికీ ప్రచారం చేస్తున్నారు. ఈమె పంపించినటువంటి లెటర్ను మేము నిన్న చెప్పాము. నిన్న ఈమె లెటర్ పంపించింది. ఇప్పుడు లెటర్ పంపించిన తర్వాత నిన్న మొన్న డిక్లేర్ చేసిన వాళ్ళందరూ కూడా
13న, ఈ నెల 13న జరగబోయే లోక్సభ ఎన్నికల సందర్భంగా ఎంఆర్ఎఫ్ కార్మికులకు ఏదైతే ఉండ్రో 222 జీవోకు విరుద్ధంగా ఏదైతే ఎంఆర్ఎఫ్ యాజమాన్యం చేస్తున్నటువంటి డ్యూటీకి రావాలి అని చెప్పి విధించినటువంటి ఆకాంక్ష గురించి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఏంటి అసలు ఈ ప్రాబ్లం ఇది?
ఈ 13వ తారీఖు నాడు జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో ఎంఆర్ఎఫ్ యాజమాన్యము ఒక లిమిటెడ్ టైంని పెట్టి మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు మేము ఆన్ డ్యూటీ ఇవ్వగలుగుతాము. దాని తర్వాత కంపల్సరీ డ్యూటీలు చేయాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి నిన్న కూడా కలెక్టర్ ఆఫీస్, సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా పెద్ద ఎత్తున కార్మికులతో కలిసి కలెక్టర్ గారిని మెమరాండం ఇద్దామనుకుంటే వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారని తెలియజేశారు. అప్పటి వరకు వెయిట్ చేస్తాం, వాళ్ళకి మెమరాండం ఇస్తాం. నిన్న ఇచ్చినటువంటి మెమరాండానికి ఇప్పటి వరకు సమాధానం లేదు. మేము ఓటు హక్కును వినియోగించుకోవాలి, రాజ్యాంగబద్ధంగా మేము ఉండాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు మేము తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఎక్కడి నుంచో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల నుంచి మేము ఎంఆర్ఎఫ్లో వచ్చి పనిచేస్తున్నప్పుడు మా తల్లిదండ్రులు కానీ మా భార్య పిల్లలు కానీ ఉన్నారు. మేము ఈచ్ యావరేజ్గా వేసుకుంటే ఎంఆర్ఎఫ్లో 10,000 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. అట్లా చూసుకుంటే కుటుంబ సభ్యులతో తీసుకుంటే ఈరోజు 40,000 50,000 మంది ఓట్లు ఈరోజు ఎంఆర్ఎఫ్ మీద ఆధారపడి ఉన్నాయి. మేము మా భార్య పిల్లలతోని ఆ మారుమూల ప్రాంతానికి మా నియోజకవర్గాలకు వెళ్ళి ఓటు హక్కును వినియోగించుకోవాలనుకుంటే ఆదివారం రోజు 12వ తారీఖు నాడు నైట్ డ్యూటీ చేస్తే మేము బయటికి రావడానికి 8 గంటలు అవుతుంది సంగారెడ్డి రావడానికి. ఇక్కడ నుంచి నేను 150 కిలోమీటర్లు దూర ప్రాంతానికి ప్రయాణం చేసి అక్కడ ఓటు హక్కును వినియోగించుకొని మళ్ళీ రాత్రి డ్యూటీ చేయాలంటే అది అసాధ్యమైనటువంటి పని. అది నిద్ర లేకుండా ఉంటుంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మేము ఓటు హక్కును వినియోగించుకోవడానికి స్వేచ్ఛ లేకుండా ఈరోజు ఎంఆర్ఎఫ్ యాజమాన్యం ప్రవర్తిస్తూ ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. గతంలో కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ ఎప్పుడు జరిగినట్టు అప్పుడు ఆన్ డ్యూటీలు ఇచ్చారు. అదే పద్ధతిలో మేము ఈరోజు ఆన్ డ్యూటీ కావాలని చెప్పి కోరుకుంటున్నాం తప్ప ఇంకా దానికి సంబంధించి మేము గొంతెమ్మ కోరికలు కోరుకుంటున్నది లేదు.
ఎంఆర్ఎఫ్ కంపెనీకి సంబంధించి కొంతమంది కార్మికులు మనతో పాటు ఉన్నారు, కార్మిక నాయకులు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి అసలు ఇది?
ఒకవైపు దేశవ్యాప్తంగా ఎన్నికల కమిషన్ వాళ్ళు ఓటింగ్ శాతాన్ని పెంచాలని చెప్పి మొత్తం దేశంలో ఉండేటువంటి ఓటర్లు, వయోజనులందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు మరి వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకోకుండా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల తేదీలలో 7 దఫాలలో 4వ దశలో మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 13వ తారీఖు మే 13 నాడు, మార్చి 23వ తారీఖు నాడే మే 13 పూర్తి రోజు హాలిడే అని చెప్పి GORT number 222 అనేటువంటిది డిక్లేర్ చేశారు రాష్ట్ర ప్రభుత్వం. కానీ కొంతమంది యాజమాన్యాలు ఒత్తిడి తీసుకొచ్చి యాజమాన్యాల ఒత్తిడికి తలొగ్గి ఇవాళ రాణి కుముదిని గారు senior IAS officer, retired officer, ఆమె క్లారిఫికేషన్ అనేటువంటి పేరు మీద లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండి ఆమె లెటర్ పంపించడం, కేవలం 7 గంటలు ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల దాకా పోలింగ్ జరిగేటువంటి సమయంలో మాత్రమే ఉన్న షిఫ్ట్లకు మాత్రమే హాలిడే డిక్లేర్ చేయాలని చెప్పేటువంటిది యాజమాన్యాలకు అనుకూలంగా ఇచ్చినటువంటి మెమోను దృష్టిలో పెట్టుకొని ఇలా కంపెనీ యాజమాన్యాలన్నీ కూడా మీరు ఖచ్చితంగా డ్యూటీకి రావాలి అని చెప్పి కార్మికుల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. గ్రామాల నుంచి వచ్చేటువంటి కార్మికులు, దూర ప్రాంతాలకు వెళ్ళి తమ సొంత నియోజకవర్గాల్లో ఓట్లు వేసేటువంటి కార్మికులకు ఇది సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఇది ప్రభుత్వం యొక్క ఆలోచన, ప్రభుత్వం యొక్క ప్రచారానికి ఇది విభిన్నంగా భిన్నంగా ఉంది, గందరగోళానికి గురి చేస్తూ ఉంది. గతంలో అనేక సార్లు ఎన్నికలు జరిగాయి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరిగేటప్పుడు ఆయా పరిధులలో ఉండేటువంటి పరిశ్రమలు, సంస్థలన్నిటికీ కూడా పూర్తి రోజు హాలిడేలు డిక్లేర్ చేస్తే 3 షిఫ్ట్లలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ హాలిడేని వినియోగించుకొని ఓటింగ్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళే కాకుండా వీళ్ళ భార్య పిల్లల్ని కూడా తీసుకెళ్లి ఓట్లు వేయించాలి. అంటే వేల సంఖ్యలో ఒక్క ఎంఆర్ఎఫ్ కంపెనీలోనే ఇలా 10,000 మంది కార్మికులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అంతా కలిపితే ఒక 40,000, 30-40 వేల ఓట్లు ప్రభావితం ఉండేటువంటి కంపెనీ. అట్లనే తోషిబా ఒక 20-30 వేల ఓట్లు ప్రభావితం కలిగేటువంటి కంపెనీ. ఇట్లాంటి కంపెనీల వాళ్ళు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకానే మేము అనుమతిస్తాం, మిగతా షిఫ్ట్ వాళ్ళందరూ డ్యూటీకి రావాలని చెప్పి చెప్పడం అనేది ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికే మేము సిఐటియుగా నిన్ననే కలెక్టర్ గారికి కలిసి వినతిపత్రం కూడా ఇచ్చాం. ఇది మా పరిధిలో లేదు, మా పైన ఉన్నటువంటి అధికారులు పంపించారని చెప్పి నిన్న చెప్పారు. ఏమైనా వారి నుంచి రాయమని చెప్పి చెప్పాం, క్లారిఫికేషన్ తీసుకోమని చెప్పి చెప్పాం. ఒకవేళ ఇది కనుక మారకపోతే కార్మిక వర్గం ఓటింగ్కు దూరమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఓటింగు ప్రభుత్వమే, ప్రభుత్వ చర్యల వల్లనే ఓటింగ్ శాతం తగ్గేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి కనుక ప్రభుత్వం దీన్ని ఆలోచించాలి, కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. వేరే జిల్లాలో ఎక్కడ లేనటువంటి పరిస్థితి మన జిల్లాలో ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున పారిశ్రామిక జిల్లా, 1375 భారీ మధ్యతరహా పరిశ్రమలు ఉన్నటువంటి జిల్లా, 1,80,000 మంది పారిశ్రామిక కార్మికులు ఉన్నటువంటి జిల్లా. అందుకే ఈ జిల్లా మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి కార్మికుల్ని ఓటింగ్లో పాల్గొనేటట్టు చేయాలంటే ఈ సర్కులర్ను ఉపసంహరించుకొని ప్రభుత్వం మార్చిలో ఇచ్చినటువంటి ఏదైతే జీవో ఉందో 28 నాడు, మార్చి 28 నాడు ఇచ్చినటువంటి జీవో ప్రకారం 222 జీవో ప్రకారం పూర్తి రోజు హాలిడే 13వ తారీఖు హాలిడేని డిక్లేర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఒకవైపు చూసుకుంటే 222 జీవో విడుదల చేసింది గవర్నమెంట్ నుండి. సో ఒకవైపు చూసుకుంటే యాజమాన్యం ఏదైతే ఉందో దీని పొద్దున డ్యూటీ ఖర్చు ఓట్లేసి మరీ డ్యూటీకి రావాలని చెప్పి ఒక పత్రం ఇచ్చినట్టు తెలుస్తుంది, నోటీస్ బోర్డు చేసినట్టు తెలుస్తుంది. దీన్ని ఈ రెండు రకాలు చూసేది యాజమాన్యం తప్ప లేదంటే ప్రభుత్వం?
అంటే కొంతమంది యాజమాన్యాల యొక్క ఒత్తిడికి ప్రభుత్వ అధికారులు తలొగ్గారు, లొంగారు. చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇలా చీఫ్ సెక్రటరీ గారు ఇచ్చినటువంటి మెమోలో కూడా వాళ్ళు రెఫరెన్స్ లోపల పెట్టారు, మాకు IT కంపెనీలకు సంబంధించినటువంటి అసోసియేషన్ వాళ్ళు అడిగారు కనుక నేను క్లారిఫికేషన్ ఇస్తున్నానని చెప్పి. కానీ మరి IT కంపెనీలు కాదు, ఈరోజు పెద్ద ఎత్తున ఉత్పత్తి అయ్యేటువంటి కంపెనీలు ఇక్కడ ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు పెద్ద ఎత్తున సంగారెడ్డి జిల్లాలో ఉంది. మరి వీళ్ళెవరు కూడా కోరలేదు. అయినా సరే ఆ క్లారిఫికేషన్ అనేటువంటి పేరు మీద 24 గంటలు ఈ హాలిడే డిక్లేర్ చేసినటువంటి దాన్ని కూడా మార్చి ఎక్కడ జియో నంబర్ 222 లోపల 7 గంటలని, 10 గంటలని, లేకపోతే డ్యూరింగ్ the మన పోలింగ్ టైం అనేటువంటిది మాత్రం రాయలేదు. కానీ వీళ్ళు క్లారిఫికేషన్లో మాత్రం ఆ టైంను మెన్షన్ చేయడం అనేది ఇది కేవలం యాజమాన్యాలకు వాళ్ళ ఒత్తాసు పలకడానికి, వాళ్ళకి లాభం చేయడం కోసం చేస్తున్నటువంటి చర్య అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇది అధికారుల యొక్క లోపం, అధికారుల యొక్క చాతగాంతనం అనేది మేము చెప్పదలుచుకున్నాం.
ఇక్కడ చూస్తే మనకు అర్థమైపోతుంది, అధికారులు ఎవరైతే ఉన్నారో 222 జీవోకు విరుద్ధంగా ఈ అధికారుల లోపం వల్లనే ఈ కార్మికులకు సరి అయిన ఏదైతే ఓటు హక్కు వినియోగించుకోకుండా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ చర్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. కెమెరామెన్ సాయితో హరీష్, Syera media.